सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
తల్లి పుణ్యదాత్రి, భారత జనేత్రి, నీ కన్నబిడ్డల దౌర్భాగ్య దుస్థితిని మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయ నిరంకుశాధినేతల దుష్ట భావాలు చూచి ఊరకుంటివా? సర్వసంగ పరిత్యాగి అయిన దేశభక్తులను దేశద్రోహులుగా చిత్రించి చిత్రహింస పాలు చేయుండ బొమ్మవలే కిమ్మనుకుంటివా? తల్లి భరతావని, నీ కర్తవ్యం చే నన్ను కర్తవ్యపరురాలిగా గావింపుము. హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్. ఓరి దూర్చుడా లూజస్, నీవు నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ గడ్డపై పుట్టిన ప్రతి పసిబిడ్డకి సత్యం, ధర్మం, న్యాయం, త్యాగం, శౌచం పంచ ప్రాణాలురా. ఓరి ఫాల్కన్, నీవు దొరవా? మొన్ననే కదరా నా చేతికి చిక్కి నా పాదాలపై పడి శరణు వేరితివి మోసకారి. మా భరత జ ఒక్కరు ఒక్కొక్కరు చివరికి ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. హరహర మహాదేవ నీపై లంకించచో నీవు నీ పిరంగులు గాలిలోకి ఎగిరిపోదురు. హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్. ఈ ఝాన్సీ తలపెట్టిన స్వతంత్ర మహోద్యమంలో పద్నాలుగు చెలువు వినపరి జయ జయధ్వనులు వినపనక మానవు. హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్.
सारे जहां से अच्छा हिंदुस्तां।